అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా సోమశిల డ్యామ్ భద్రత దృష్టిలో ఉంచుకొని జలాశయ అధికారులు 10,000 క్యూసెక్ నీళ్లు దిగువ ఉన్న పెన్నా నదిలోకి వదలడం జరిగింది. దీంతో మన కోవూరు నియోజకవర్గంలోని పెన్నా నది పరివాహక గ్రామాల్లో పశువులు, కాపర్లు మరియు జాలర్లు నదిలోకి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎటువంటి ఆస్తి మరియు ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిందిగా కూడా నేను అధికారులను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ జలాశయంలో నీళ్లు ఉన్నన్ని రోజులు నిన్నగాక మొన్న కూడా ఒక అందరూ అక్కడికి వెళ్ళి ఇరుక్కోవడం అట్లా జరిగింది. ఈరోజు కూడా 2 ట్రాక్టర్లు ఏవో చిక్కున్నాయని చెప్తున్నారు. ఇటువంటివన్నీ ఆటంకులు లేకుండా ఎవరు కొన్ని రోజులు అది తగ్గే వరకు అటు పక్క వెళ్ళొద్దని చెప్పి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలకందరికీ సూచిస్తున్నాను. అదేవిధంగా అధికారులు కూడా దానికి తగు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ప్రజలను అటు పక్క పోనీకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.